హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నాగులచవితి గురించి అయితే తెలుసుకుందాము. నాగులచవితి అనేది దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్దశి నాడు నాగదేవతలను పూజించే ఒక హిందూ పండుగ. ఈ రోజున పుట్టలో పాలు పోసి చలిమిడి, చిమ్మిరి వంటి పదార్థాలను నాగదేవతకు నైవేద్యంగా సమర్పించి ఉపవాసం ఉంటారు. ఇది నాగదేవతలను గౌరవించటానికి, రైతులు పాములను గౌరవించటానికి, అలాగే దోషాలు తొలగిపోవటానికి జరుపుకుంటారు. కార్తీక మాసంలో దీపావళి అమావాస్య తర్వాత నాలుగవ రోజు నాగులచవితి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ రోజున నాగదేవతలకు పాలు పోసి పూజిస్తారు. పురాణాల్లో సర్పాలకు ఉన్న ప్రాముఖ్యతతో పాటు నిత్య జీవితంలో రైతులకు సహాయపడే పాములను గౌరవించటానికి ఈ పండుగను జరుపుకుంటారు. నాగదేవతలను పూజించటం వల్ల సర్వ రోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని నమ్మకం. పూజా విధానం తెలుసుకుందాం. తెల్లవారుజామున స్నానం చేసి పుట్టలో పాలు పోయటం, నాగదేవత విగ్రహాలను పసుపు, కుంకుమ, పాలు వంటి వాటితో అభిషేకం చేయటం వంటివి చేస్తారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు కూడా ఈ పండుగ జరుపుకుంటారు. నాగులచవితి హిందూ సాంస్కృతిక మరియు మతపరమైన ఆచారం. వేదాల్లో నాగపూజ కనిపించకున్నా సంహితాల్లో, బ్రాహ్మణాల్లో ఆ ప్రసక్తి వస్తుంది. నాగపామును నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తారు. జంతువులను పూజించటం భారత సనాతన సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. కారణం, సమస్త జీవకోటిలోనూ ఈశ్వరుడు ఉన్నాడని విశ్వసిస్తారు. అంతేకాకుండా మానవుని మనుగడ ఆరంభమైనప్పటి నుంచి జంతువులతో కలిసి జీవిస్తున్నాడు, ప్రకృతిని ఆరాధిస్తున్నాడు. అందులో భాగంగానే సర్పాలను కూడా పూజిస్తున్నాడు. ముఖ్యంగా దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితి నాడు నాగపాములను కొలుస్తారు. దీన్నే నాగులచవితి అంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగులచవితి పండుగను జరుపుకోనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.